ఫ్రెండ్స్, ఈరోజు ముదురు మొక్కలకి మందు కొడుతున్నారండి. ఇవి 45 రోజుల పుచ్చ మొక్కలు. వీటికి పురుగుకి తెగులుకి మందులు కొడుతున్నారు. ఏ మందులు వాడారు వీడియోలో చూద్దాం. ఇప్పుడే కాయలు పడ్డాయండి. 45 రోజులకి 1 కేజీ సైజు కాయలు పడ్డాయి. చిన్నవి పెద్దయి ఇలా తయారైనవి. 45 రోజులకి ఈ సైజు కాయలు వచ్చినాయండి. వీటి మీద పురుగు నాకకుండా మన వాళ్ళు మందులు కొడుతున్నారు. ఏ మందులు వేశారో వీడియోలో చూద్దాం. కాయలైతే ఇలా ఉన్నాయండి. 45 రోజులకి ఈ సైజు వస్తాయి. ఇలా పురుగు నాకకుండా ఈ మందులు వాడారు. ఈ మందులన్నీ జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇవి చాలా చిక్కగా ఉన్నాయి. ఒక డ్రమ్ము 2 ఎకరాలకి సరిపోయిద్దంట. ఈ మందుల పేర్లన్నీ స్క్రీన్ మీద వేశానండి, ప్రతి ఒక్కరూ చూసుకోవచ్చు. డ్రమ్ము నీళ్లు 2 ఎకరాలకంట. ఈ మందు పూసలు పూసలుగా ఉందండి. ఒక బకెట్లో నీళ్లు తీసుకొని అందులో మందు వేసుకొని బాగా కలుపుకోవాలి. పూసలన్నీ కరిగిపోయేలాగా శుభ్రంగా కలుపుకొని డ్రమ్లో పోసుకోవాలండి. ఈ మందు కలపటం చాలాసేపు పట్టింది, అందుకే ఇంతసేపు చూపిస్తున్నాను. కొత్తగా వేయబోయే వారికి ఇలాంటివి ఉపయోగపడాలని ఇది ఎక్కువసేపు చూపించానండి. మందు పూసలన్నీ కరిగిపోయేలాగా ఇలా బాగా కలుపుకొని డ్రమ్లో పోసుకోవాలండి. కొత్తగా స్ప్రే చేసుకునే వాళ్ళకి తెలియాలని ఇంత వివరంగా చెప్పాను. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ పెట్టగానే మీకు వస్తాయండి. ఈ మందు చాలా చిక్కగా బంకగా ఉందండి. చాలాసేపు కలిపారు ఈ మందులు. కాయ మీద పురుగు నాకకుండా ఈ మందులు వాడారండి. పురుగుకి తెగులుకి బాగా పనిచేస్తాయంట. 45 రోజుల మొక్కలకి వాడిన మందులు ఇవేనండి. ఈ 3 రకాల మందులు వాడారు. దీని పేరు నేను స్క్రీన్ మీద వేయట్లేదండి.
ఈ వీడియో మీకు ఉపయోగపడేలాగుంటే కామెంట్స్లో అడగండి, కామెంట్స్లో నేను చెప్తానండి. కామెంట్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే ఈ మందు పేరు నేను చెప్పటం లేదు. మా వీడియో జనాలకి ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకోవటానికి దాని పేరు నేను చెప్పట్లేదండి. మీలో ఎవరికైనా మన వీడియోస్ ఉపయోగపడితే ఆ మందు పేరు తెలుసుకోవటానికైనా నాకు కామెంట్స్ చేయండి. 45 రోజుల పుచ్చ మొక్కలకి మేము వాడిన మందులు ఇవేనండి. ఇలా బాగా కలుపుకొని మిక్స్ అయ్యేలాగా కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. మందులు కలిపే విధానాన్ని అన్నీ జాగ్రత్తగా చూపించానండి. మన వీడియో ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఇలా మొక్క మొక్కకి చూపిస్తూ జాగ్రత్తగా స్ప్రే చేసుకోవాలండి. కాయల మీద పురుగు నాకకుండా ఈ మందులు బాగా పనిచేస్తాయి. తెగులుకి పురుగుకి బాగా పనిచేసిద్దంట. 45 రోజుల పుచ్చ మొక్కలకి వాడిన మందులు ఇవేనండి. ఇలా జాగ్రత్తలు తీసుకుంటే కాయలు పురుగు నాకకుండా ఉంటాయండి. ప్రతి ఒక్కటి నేను దగ్గరగా చూపించాను. మీకు ఈ వీడియో యూజ్ అయ్యే వీడియో. మన తోట ఇలా ఉందండి. 45 రోజుల పుచ్చ మొక్కలు ఇలా ఉన్నాయి. ప్రతి ఒక్కటి నేను దగ్గరగా చూపించానండి. ఇది ఎండలో తీసిన వీడియో అండి. కొంచెం క్లారిటీ తగ్గిద్ది. ఇలా ప్రతి ఒక్కటి మనమే స్ప్రే చేసుకోవాలండి. పురుగు మందు బాగా పనిచేసిద్దంట. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని లైక్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.